ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల 4వ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. సెప్టెంబర్ 23వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన కలెక్టర్ కార్యాలయంలో ఎదురుగా ఉన్న అంబేద్కర్ భవనంలో ప్రారంభమవుతుంది. ఇప్పటికీ ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలు కావచ్చు, ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా పట్టణాల నుంచి అనేక వేల మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని పొందుకుంటున్నారు. అంత్యకాల ఉజ్జీవములో అనేక మంది పరిశుద్ధాత్మ శక్తితో నింపబడుతున్నారు. స్వస్థతలు జరుగుతున్నాయి. అలనాడు పరిశుద్ధాత్మ దేవుడు ఆదిమ సంఘములో చేసిన గొప్ప కార్యాలు తిరిగి మా ద్వారా ఒంగోలు పట్టణంలో చేయబోతున్నాడు. కుటుంబాలతో రండి, దేవుని బలమైన కార్యాలు పొందుకోనండి.